మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు రైతు భరోసా మరియు pm kisan పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను అయితే జమ చేయబోతున్నాయి. ఇప్పటికే ఈ పథకాల ద్వారా రైతులకు వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు అయితే ఆల్రెడీ విడుదల కావడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు యాసంగి మరియు pm kisan ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. మరి ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా ఈ యొక్క నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి అప్డేట్స్ అయితే తీసుకొచ్చాయన్నమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు పైసలు వస్తాయా అని చెప్పేసి. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఏదైతే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాతో పాటు pm kisan ఇరవై విడత పైసలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు ఇరవై ఒకటో విడత పైసలు అలాగే యాసంగి రైతు భరోసా పైసలు అయితే జమ చేయబోతున్నారు. మరి ఈ పైసలు మనకు జమ కావాలంటే మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే వెల్లడించాయి. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యాసంగి మరియు pm kisan ఇరవై ఒకటో విడత పైసలు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలామంది రైతులు కొన్ని అప్డేట్స్ చేసుకుంటున్నారు, కొన్ని అప్డేట్స్ చేసుకోలేకపోతున్నారు. ఇట్లా ఏమవుతుందంటే వాళ్ళు సకాలంలో మనకు రైతుల యొక్క డబ్బులు అనేది పొందలేకపోతున్నారు. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క పిఎం pm kisan ఇరవై ఒకటో విడత అలాగే రైతు భరోసా యాసంగి డబ్బులు అయితే మీకు వేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనేది ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటలో కూడా ఆన్ చేసుకుంటే మీరు ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా పైసలు అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా పైసలను వానాకాలం సీజన్కు సంబంధించి పైసలు అయితే అందించడం జరిగింది. మరి వానాకాలం సీజన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఆరు వేల రూపాయల చొప్పునైతే అందించి రికార్డు స్థాయిలో తొమ్మిది రోజుల్లోనే దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకు మరింత మేలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే రైతులకు ఇప్పటికీ కూడా అనేక పథకాల ద్వారా కూడా మేలు చేస్తూ ఉన్న చాలామంది రైతులు ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి మరి వారికి వానాకాలం సీజన్ అయిపోయింది కాబట్టి మరి యాసంగి రాబోతుంది కాబట్టి ఈ యాసంగిలో ఖచ్చితంగా రైతులకు rythu bharosa కింద మళ్ళీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా పైసలు అయితే జమ చేయబోతుంది. మరి ఇప్పటికే రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి యాసంగి రైతు భరోసా కంటే ముందే కేంద్ర ప్రభుత్వం pm kisan పైసలను అయితే విడుదల చేయబోతోంది. pm kisan సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా pm kisan కింద ఇరవై విడతల పైసలు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మన తెలంగాణలో పేరుందా లేదా అనేది తెలుసుకోండి. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా మనకు pm kisan పథకం ద్వారా కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan సమానిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున వారికి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉందన్నమాట. ఖచ్చితంగా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం pm kisan పథకం ద్వారా కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఒక్కొక్క రైతుకు కూడా pm kisan సమానిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఇరవై విడతల pm kisan డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత pm kisan డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత pm kisan డబ్బులు రావాలి అంటే రైతులు కొన్ని పనులు అయితే చేయాలి. మరి ఇరవై ఒకటో విడత కింద pm kisan రెండు వేల రూపాయలు రావాలంటే రైతులు ఏం చేయాలి? ముఖ్యంగా ఇరవై ఒకటో విడత pm kisan డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈ pm kisan సమానిధి పథకానికి అప్లై చేసుకోవాలి. మరి pm kisan సమానిధి పథకానికి ఎలా అప్లై చేసుకోవాలంటే నేరుగా మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకుని మీరు రైతు మీరు ఏదైతే ఏఈఓ గారినైనా కలవండి, లేకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఈ పథకానికి అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు అక్కడికి వెళ్ళి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయడానికి అవకాశం ఉంది. ఈ పథకానికి మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క pm kisan సమానిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి pm కిసాన్కి సంబంధించి ఈ నెల పద్దెనిమిది నుంచే ఇరవై ఒకటో విడత పైసలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇరవై ఒకటో విడత పైసలు రావడానికి ఈ విధమైనటువంటి ఇరవై ఒకటో విడత పైసలను మీరు ఈ విధంగా తీసుకోవడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత ద్వారా ఈ విధంగా మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. ఖచ్చితంగా రైతులు ఈ యొక్క ఈ విధంగా నేను చెప్పినట్లు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈ pm kisan పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ pm kisan పథకం ద్వారా కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలను ఇస్తుంది. విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు ఈ pm kisan సమానిధి పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వం చాలా ప్రత్యేకంగా ఈ డబ్బులను అయితే అందిస్తుంది. టైం టు టైం మనకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పైసలు అనేది అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇట్లా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని మీరు పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు పొందుతూ ఉండొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క pm kisan సమానిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఈ pm kisan సమానిధి పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా కింద పైసలు వస్తాయి ఒక్కొక్కరికి కూడా, ఒక్కొక్క రైతుకు కూడా. మరి రైతు భరోసాతో పాటుగా మనకు pm kisan కూడా వస్తుంది. అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు ఒక సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పన్నెండు వేల రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు వస్తాయి. మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క rythu bharosa మరియు pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఈ పథకాలకు సంబంధించి మీరు ఏదైనా సరే ఇంకా అప్డేట్ చేసుకోకుండా ఉన్నా, లేకపోతే ఈ పథకాలకు సంబంధించి మీరు ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నా కానీ మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది రైతులు కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల మనకు మిస్ అయిపోతున్నారు, ఈ పథకాలకు సంబంధించిన పైసలు పొందలేకపోతున్నారు. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వకూడదు. ప్రతి రైతుకు కూడా లబ్ధి పొందాలి. ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం మేలు చేసేందుకు సిద్ధంగా ఉండి ఈ యొక్క pm kisan సమానిధి పథకం ద్వారా పైసలు ఇవ్వడానికి రెడీగా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క pm kisan సమానిధి పథకం ద్వారా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. అలాగే రైతు భరోసా ద్వారా కూడా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాయి. ఇప్పటికే తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా కింద అందించడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా మేలు చేస్తుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీకు ఇక్కడ ప్రభుత్వం కల్పించింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క rythu bharosa pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముందుగా pm kisan జాబితాలోనూ పేర్లు చెక్ చేసుకోండి. అలాగే అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా పథకంలో కూడా పేర్లు చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యొక్క రైతు భరోసా pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా పైసలు అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పైసలు అయితే ఇస్తూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు రైతు భరోసా pm కిసాన్కి సంబంధించి. మరి దీపావళి తర్వాత rythu bharosa pm kisan కింద ఒక్కొక్క రైతుకు కూడా ఈ యొక్క ఎనిమిది వేల రూపాయలు వస్తాయి ఎకరానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.